హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉత్తర ఒడిశా తీరం సమీపంలోని బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇప్పటికే నైరుతి రుతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయని, ముఖ్యంగా చూస్తే ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి ఏంటి అనేది అయితే కనుక వాతావరణ శాఖ వెల్లడించింది. చూసుకున్నట్టయితే అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి ఓ నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే పడతాయని అయితే వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఏపీ కోస్తా యానాం ప్రాంతంలో సోమవారం నుండి తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురవనున్నాయి. మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఎన్టీఆర్ జిల్లా పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, నంద్యాల, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, కడప, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవనున్నాయి. అయితే మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో హోంమంత్రి వంగలపూడి అనిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. విపత్తుల సంస్థలో ఉన్న రాష్ట్ర అత్యవసర ఆపరేషన్ కేంద్రాన్ని కూడా సందర్శించారు. కృష్ణా గోదావరిలో నదుల్లో వరద ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఏవైనా సమస్యలుంటే తన దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఇక అలాగే నైరుతి రుతుపవనాల వల్ల వర్షాలు అధికంగా కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ సంస్థ అయితే గతంలో ప్రకటించింది. దీంతో లోతట్టు ప్రాంతాలపై కూడా ప్రత్యేక దృష్టి అయితే సా సారించాలని అధికారులకు హోంమంత్రి అనిత సూచనలు చేశారు. ఇక సహాయక చర్యల కోసం ప్రత్యేక బృందాలను కూడా ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంచాలని, ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే వెంటనే వారందరినీ కూడా అప్రమత్తం చేయాలన్నారు. ఇక ఏపీతో పాటుగా తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉరుములు మెరుపులకు మాత్రం కొన్ని ప్రాంతాల్లో అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. తెలంగాణలోని ఖమ్మం, నల్గొండ, కొత్తగూడెం, ములుగు, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన అత్యంత భారీ వర్షాలైతే కురవనున్నాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో తీవ్రమైన గాలులు వేస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే ఏపీ రాయలసీమలోని సోమవారం, మంగళవారంతో పాటుగా బుధవారం కూడా తేలికపాటి జల్లులు లేదా మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలైతే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.